Bigg Boss season 9 సంబంధించి తెలుగులో అయితే process start అయిపోయింది. ఆల్రెడీ చాలా మందికి కాల్స్ కూడా వెళ్తున్నాయి. ఇందులో మెయిన్గా ఎవరు రావడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి అని కనుక మనం చూసినట్లయితే ముందుగా ఎక్కువ ఛాన్సెస్ ఉన్నది రీతు చౌదరి. రీతు చౌదరికి ఇంతకు ముందు 2 టైమ్స్ అంటే Bigg Boss 7 season 7 and 8 కూడా అడిగారు, కానీ తను అప్పుడు యాక్సెప్ట్ చేయలేదు. ఇప్పుడున్న తన సిచ్యువేషన్స్కి లేటెస్ట్గా ఒక ఇంటర్వ్యూలో చెప్పిన దాని ప్రకారం చూస్తే ఖచ్చితంగా ఈసారి రీతు యాక్సెప్ట్ చేసి వచ్చేలా ఉంది. ఎందుకంటే తన బ్యాంకు బ్యాలెన్స్ తక్కువగా ఉంది, ఈఎంఐలు కట్టుకోవాలి, ఇలా వర్క్ అంతా ఉంది కాబట్టి తను యాక్సెప్ట్ చేయడానికే ఎక్కువ ఛాన్సెస్ ఉన్నట్లయితే చెప్తుంది. అదేవిధంగా రీతు చౌదరి చాలా బోల్డ్గా మాట్లాడుతుంది, ఉన్నది ఉన్నట్టే చెప్పేస్తుంది. దాని కారణంగా ఆమె సెట్ అవ్వచ్చు. కొంచెం అంటే తను త్వరగా మర్చిపోతుంది, నాకేం గుర్తుండవు అన్నట్టుగా అయితే అట్లా ఉంటా నేను, అక్కడికి వెళ్తే ఎలా ఉంటుందేమో, వాళ్ళు నన్ను ఎలా భరిస్తారో ఏమో అన్నట్టుగా అయితే తను ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. కాబట్టి ఆమె ఈసారి తనకున్న ఫైనాన్షియల్ ప్రాబ్లం కావచ్చు, మరొక స్టెప్పు ఏదైనా ఆపర్చునిటీ తెచ్చుకోవడం కోసం ఇది బాగా ఉపయోగపడుతుందని తను ఒప్పుకొని రావడానికైతే ఎక్కువ ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఈ విధంగా రీతు చౌదరి ఆమె రావడానికి ఛాన్సెస్ ఉంది. ఇంకొకటి నేత్ర ఫామ్, వారధి ఫామ్ నేత్ర ఉన్నది. తను వస్తుందని అంటారు కానీ తను రాకపోవడానికే ఎక్కువ ఛాన్సెస్ ఉన్నట్లయితే తను రీసెంట్గా ఒక ఇంటర్వ్యూలో చెప్పింది అనమాట. తను ఇంకా 2 స్టోర్స్ను ఓపెన్ చేసుకోవాలి, నేను ఆ వర్కే నాకు అర్థం కావట్లేదు అంటే ఇప్పుడున్న స్టోర్లోనే ఏముంటున్నాయో ఏమైపోతున్నాయో అర్థం కావట్లేదు, ఎప్పుడు చూసినా ఏదో ఒక లోటు అయితే అవ్వబడుతుంది, ఇంకా నాకు 1-2 ఇయర్స్ పట్టేలా ఉంది ఇదంతా నాకు క్లియర్గా అవగాహన వచ్చేసరికల్లా నేను ఇంకో 2 స్టోర్స్ కూడా ఓపెన్ చేయాలనుకుంటున్నా అని తనైతే చెప్పింది. అంటే దాని ప్రకారం చూసినట్లయితే తను ఒకవేళ Bigg Boss హౌస్లోకి వస్తే అక్కడ మళ్ళీ వాళ్ళ తమ్ముడు, మా తమ్ముడు మా మదర్ కూడా చూసుకుంటున్నారు ఈ మధ్య, ఒక 30 మెంబర్స్ వరకు వర్కర్స్ను కూడా మెయింటైన్ చేస్తున్నట్టయితే తను చెప్పింది. ఎక్కువ ఛాన్స్ అయితే రాకపోవడానికే అవకాశం ఉంది. మేబీ చూడాలి, ఒకవేళ ఫైనాన్స్గా ఒక స్టెప్ తీసుకోవచ్చు, ఇంకా కొంచెం ఎక్కువ రీచ్ ఉంటుందేమో అని అనుకుంటే తను కూడా వచ్చే ఛాన్స్ అయితే ఉంది. ఇక మూడోది చూస్తే మన సింగర్ లిరి, జాను లిరి రావడానికైతే ఎక్కువ అంటే ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే తను ఏమంటుందంటే, తను కూడా లేటెస్ట్గా ఒక ఇంటర్వ్యూలో తను చెప్పిన మాట ఏంటంటే, రావాలనుకుంటున్న నేను అంటే వాళ్ళ కొడుకుని వదిలేసి నేను ఉండలేను, నేను రాలేను అంటుంది. ఒకవేళ మరి నీ కొడుకును కూడా పంపిస్తే తీసుకుని వెళ్తావా అంటే హ్యాపీగా వెళ్తా, నా కొడుకుతో పాటు Bigg Boss హౌస్లో పంపిస్తే ఇద్దరం కూడా వెళ్ళి Bigg Boss హౌస్లో ఉంటాం, ఎంటర్టైన్ చేస్తాం అన్నట్టుగైతే తను చెప్పుకొచ్చింది అనమాట. మేబీ తను అంటూనే తను అంటే ఆల్రెడీ డైవర్స్ అయింది, తనకి ఒక కొడుకు ప్లస్ ఇంకో మ్యారేజ్ చేసుకోబోతుంది అనే ఇన్ఫర్మేషన్ అయితే బయటకు ఉంది. ఆల్రెడీ యూట్యూబ్ ఛానల్స్ కావచ్చు, న్యూస్లో కావచ్చు, అంతా మీరు చూసే ఉంటారు. అయితే తను చెప్పేది ఏంటంటే, ఆ ఇంటర్వ్యూలో చెప్పిన ప్రకారం ఏంటంటే, నా కొడుకు కోసం ఇంకా నేను సంపాదించి పెట్టాల్సి ఉంది. అదేవిధంగా మా ఫాదరు మదరు వాళ్ళు నాకు ఎంతో చేశారు, కానీ నేను వాళ్ళకి ఏం చేయలేకపోయినా ఇప్పటి వరకు కూడా, వాళ్ళకు కూడా ఏదైనా చేసి వాళ్ళని సెటిల్ చేయాలి ఫస్ట్ అనే ఆలోచనతో అయితే తను ఉంది. కాబట్టి మేబీ ఈ అవకాశాన్ని అందిపుచ్చుకొని వచ్చి గెలిచి ఆ అమౌంట్ కనుక వాళ్ళ పేరెంట్స్కి ఏదైనా హెల్ప్ అంటే వాళ్ళు ఏదైనా వాళ్ళకు ఉపయోగపడుతుందేమో అనే విధంగా తను ఆలోచించవచ్చు, రావడానికి కూడా ఛాన్సెస్ ఉన్నాయి. ఇది జాను లిరిక్స్ సంబంధించి. ఇంకొకరిని చూసినట్లయితే ప్రణయ్, అమృత ప్రణయ్, సారీ ప్రణయ్ అన్న అమృత ప్రణయ్ తనకి సంబంధించి తను ఎప్పుడు మ్యాక్సిమం తను మీడియాకు వచ్చిన దగ్గర నుంచి కూడా తను ఎక్కువగా లేడీస్కి సంబంధించిన ప్రోడక్ట్స్ని కావచ్చు, ఆ బ్యూటీకి సంబంధించిన ప్రోడక్ట్స్, అది ఇట్లా ఏందది దాని పేరు ప్లాజ్మానా ఏదో ఉంటుంది, ప్లాజ్మా కాదు సీరం కావచ్చు, ఇంకా ఏదేదో అన్వాంటెడ్ హెయిర్ కావచ్చు, హెయిర్ రిమూవర్స్, ఇట్లాంటి చాలా ప్రోడక్ట్స్ ప్లస్ బ్యూటీకి సంబంధించిన ప్రోడక్ట్స్ అయితే తను ఎప్పుడూ చేస్తుంటుంది. ఏ వీడియోలు చూసినా కూడా వాటితో పాటే తను చేసుకుంటూ వస్తుంది అనమాట. వాటి కోసమే వీడియోస్ చేస్తుంది అనే విధంగా అయితే చూసే వాళ్ళకైతే అర్థమైపోతుంది. అయితే రీసెంట్గా తనకు సంబంధించి కూడా కొన్ని ఇన్సిడెంట్స్ జరిగాయి. దానికి కారణంగా కూడా తను ఇంకొక మ్యారేజ్ చేసుకోబోతుంది. అమృత ప్రణయ్ అనే యూట్యూబ్ పేరు నుంచి తీసేసి అమృత వర్షిణి అని అయితే తను పేరు మార్చుకోవడం జరిగింది. ఇట్లా ఈ కారణంగా ఆమె రావడానికి ఛాన్సెస్ ఉన్నాయని అయితే అంటున్నారు. కానీ నాకు తెలిసి అయితే తనకి అంత ఫైనాన్షియల్గా ఇబ్బంది అయితే ఏమో లేదు కాబట్టి మేబీ నా స్వశక్తితోటి నేను నిలబడాలి, స్టాండ్ అవ్వాలి అని కనుక తను అనుకుంటే, ఎందుకంటే ఆల్రెడీ ఇట్లా బ్యూటీ ప్రొడక్ట్స్ అవి ఇవి కూడా తన యూట్యూబ్ ఛానల్స్ యూట్యూబ్ చేయాల్సిన అవసరం లేదు, కానీ ఆమె చేసుకుంటుంది సొంతంగా నా కాళ్ళ మీద నిలబడాలి అనే విధంగా ఉన్నది కాబట్టి మేబీ అవకాశం వస్తే తను కూడా యాక్సెప్ట్ చేసి రావడానికి అవకాశం ఉంది. ఇంకోటి ఏంటంటే వాళ్ళ సన్ ఎలా మరి తను వస్తే అంటే వాళ్ళ మదర్ గారు ఉన్నారు, తన ఆల్రెడీ వాళ్ళు కలిసిపోయి ఉంటున్నారు కాబట్టి వాళ్ళ సన్ వాళ్ళ మదర్ దగ్గర ఉంచే ఛాన్స్ ఉంది. అట్లా మేబీ ఎక్కువ ఛాన్సెస్ కూడా ఉన్నాయి అనుకోవచ్చు, లేవు అని కూడా అనుకోవచ్చు. తను ఫైనాన్షియల్గా అయితే తనకి ఇబ్బంది ఉండదు, కానీ నా సొంతంగా నేను ఎర్న్ చేసుకొని ఉండాలి అనే ఆలోచనతోటి తను ఆ బ్యూటీ ప్రొడక్ట్స్ ఏది కావచ్చు ఆ యూట్యూబ్ ఛానల్స్లో పెడుతుంది కాబట్టి ఆ రకంగా తను ఏదైనా చేసుకుని రావాలి, నా ప్రూవ్ చేసుకోవాలి అనుకుంటే మేబీ వచ్చే ఛాన్స్ అయితే ఉంది. ఆ రకంగా తనదనమాట. ఇంకా నెక్స్ట్ కనుక మనం చూసినట్లయితే మన సురేఖ వాణి వాళ్ళ డాటర్ గురించి అయితే ఆల్మోస్ట్ 4-5 సీజన్లు అంటారు. వస్తుంది ఇద్దరు వస్తారు, వాళ్ళు మదర్ డాటర్ ఇద్దరు వస్తారు అంటున్నారు. కానీ అది ఇప్పటివరకు అయితే క్లారిటీ లేదు దాని గురించి. మేబీ ఇన్నిసార్లు ఛాన్స్ వచ్చిపోయింది కాబట్టి ఈసారి ఒక అమర్దీప్తో కలిసి ఏది బిగ్ బాస్ 7లో పల్లవి ప్రశాంత్, అమర్దీప్ వీళ్ళంతా ఉన్నారు కదా, అమర్దీప్ ఒక సినిమాని చేస్తున్నాడు. ఆ సినిమాలో అమర్దీప్కి పేరుగా హీరోయిన్గా ఈ సురేఖవాణి వాళ్ళ డాటరు సుప్రీత, సారీ పేరు కొంచెం గుర్తురాలే, సుప్రీత తను చేస్తుంది. మేబీ వచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయన్నమాట. ఇంకా చూసినట్లయితే ఇంకా అది అమర్దీప్ వాళ్ళ వైఫ్ తను తేజస్వి గౌడ, తను కూడా రావడానికి అయితే ఛాన్సెస్ ఉన్నాయి. మొన్న ఇస్మార్ట్ జోడీ 2 సీజన్లో కూడా వాళ్ళు పార్టిసిపేట్ చేయడం జరిగింది. తను చాలా అంటే ఇంప్రెసివ్ చేస్తుంది, తను చాలా చలాకీగా అన్ని రకాలుగా ఉంటుంది కాబట్టి మేబీ ఆల్రెడీ వాళ్ళ హస్బెండ్ వెళ్ళొచ్చిండు, తను లాస్ట్ టైమే వస్తుందని అన్నారు 100%, కానీ అది మిస్ అయింది. ఈసారి రావడానికి ఎక్కువ ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఇంకో సైడ్ చూసినట్లయితే అనిల్ గీలా అండ్ వాళ్ళ వైఫ్ కూడా మొన్న చూసినటువంటి స్మార్ట్ జోడీలో వాళ్ళిద్దరు కూడా తలపులు మెరవడం జరిగింది. వాళ్ళు బిజినెస్లు కావచ్చు, ఇప్పుడు చూస్తే హైదరాబాద్లో టూరిజం సంబంధించి కావచ్చు, ఇవన్నీ కూడా వాళ్ళు ఆఫీసులు అయితే ఓపెన్ చేసుకుంటూ వెళ్తున్నారు. ఎలా ఓపెన్ చేస్తున్నారు? ఇలా ఏదైనా దేంట్లైనా పాల్గొనడం, దాంట్లో అమౌంట్ వస్తే ఆ అమౌంట్ని ఏదో ఒక బిజినెస్లో పెట్టడం. ఆ రకంగా అనిల్ గీలా చాలా తెలివిగా కరెక్ట్ డెసిషన్ తీసుకుంటూ తను అయితే ముందుకు వెళ్తున్నాడు. మేబీ ఛాన్సెస్ ఉన్నది ఈసారి అనిల్ గీలా కావచ్చు, వాళ్ళ వైఫ్ కావచ్చు, ఎవరికైనా ఒకరికైతే వచ్చే Bigg Boss season 9 తెలుగుకైతే వచ్చే అవకాశాలు అయితే చాలా ఉన్నాయి. యాక్చువల్లీ Bigg Boss సీజన్ 7లోనే అనిల్ గీలా ఆల్రెడీ తనను కూడా యాక్సెప్ట్ చేశారు. తను కూడా నేను Bigg Boss హౌస్లోకి వెళ్తాను అనేసి ఒక వీడియో కూడా రెడీ చేసుకున్నాడు. అన్ని డ్రెస్సులు కావచ్చు అవన్నీ కొనుక్కొని సిద్ధంగా ఉన్నాడు. కానీ ఫైనల్ మూమెంట్లో అప్పుడు అంటే ఫార్మర్ నుంచి తీసుకెళ్లాల్సిన దాంట్లో అనిల్ గీలాని తీసుకోవాలి అని అయితే ఉండే Bigg Boss హౌస్కి. కానీ పల్లవి ప్రశాంత్ అప్పుడు ఇక మీకు తెలుసు కదా, అన్నపూర్ణ స్టూడియోకి వెళ్ళి వీడియో చేసి నేను Bigg Boss హౌస్లో చేయాలంటే నాకు కళ, వెళ్ళాలి అది అట్టుగా తను మాట్లాడితే ఫైనల్ రౌండ్లో అనిల్ గీలాని పక్కకు పెట్టి పల్లవి ప్రశాంత్ అయితే తీసుకోవడం జరిగింది. పల్లవి ప్రశాంత్ వచ్చి తను విన్ అయ్యి కూడా బయటకు వెళ్ళిపోయాడు. ఈ రకంగా అప్పుడు తనని ఆల్మోస్ట్ ఓకే చేసి తర్వాత తనని పక్కకు పెట్టారు. మరి మేబీ చూడాలి, తనైతే అప్పుడు రావాలనుకున్నాడు. తర్వాతకి నెక్స్ట్ సీజన్ కంటేనేమో ఏదో స్క్రిప్ట్ తోటి అయితే బిజీగా ఉన్నాడు. దాని తర్వాత స్క్రిప్ట్ కాకుండా బిజినెస్ పరంగా అయితే తను చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాడు. దాని కారణంగా తను రాలేక చేసుకుంటున్నాడు. మేబీ చూడాలి, తన బిజినెస్ కూడా ఇంప్రూవ్ చేసుకోవడానికి ఆ టూరిజం కూడా కొత్తగా పెట్టారు. ఇవన్నీ ఎక్కువ మందికి తెలియాలి, తెలిసి ఆ విధంగా మూవ్ అవ్వాలి అనుకుంటే తను కూడా ఎక్కువ ఛాన్సెస్ అయితే ఉన్నాయన్నమాట ఈసారి రావడానికి. ఈ రకంగా ఇంకా చాలా మందికి అయితే కాల్స్ వస్తున్నాయి. అది ఇంకా క్లారిటీగా అయితే ఆల్రెడీ ప్రాసెస్ అయితే స్టార్ట్ అయిపోయింది మే నెల నుంచి. చూద్దాం, ఇంకా కొన్ని అప్డేట్స్ వచ్చిన తర్వాత మరికొన్ని అప్డేట్స్తో మీ ముందుకు వస్తా. ఇప్పటి వరకు ఉన్న అప్డేట్స్ అయితే ఇవి. Bigg Boss season 9 తెలుగుకు సంబంధించిన ప్రాసెస్ స్టార్ట్ అయిపోయింది. హోస్ట్ ఎవరనేది మాత్రం క్లారిటీ రాలేదు. సోషల్ మీడియా ప్రకారం అయితే ఈసారి నాగార్జున గారు ఉండకపోవచ్చు, విజయ్ దేవరకొండ కానీ లేదా బాలకృష్ణ గారు కానీ చేస్తారేమో అనే విధంగా అయితే అంటున్నారు. కానీ ఆ ఛాన్సెస్ అయితే మ్యాక్సిమం లేనంటే నాగార్జున గారు చేసే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయి. చూద్దాం ఏం జరుగుతుందో. మరికొన్ని అప్డేట్స్తో మరో వీడియోతో మీ ముందుకు వస్తా. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసుకోండి, ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.